హాయ్ అందరికీ. మేమైతే తిరుపతికి వెళ్తున్నాము. అందుకోసం కొన్ని రకాల పిండి వంటలు అయితే చేసుకుంటున్నా. మేమైతే మడుగులని అంటామండి. కొందరేమో కారపూస అని, మురుకులని అలా అంటారు. మేమైతే మడుగులని అంటాము. సో నేను చేసుకుంటున్నాను అనమాట. 1 కేజీ, సో ఎక్కువైతే చేయలేను, ఎందుకంటే చిన్న పాప ఉంది అని. ఇక దాన్ని పట్టుకొని దీనికే ఇక ఏం చేస్తుందో చూడాలి. చాలా కష్టపెట్టేసింది, చూడాలి, ఏం లేదు. ఇంకా ఆమె ఉండదన్నమాట. మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళారు, నేనే చేసుకుంటున్నా. సో పిండి అయితే పట్టించుకున్నా. 1 కేజీ రైస్కి ఒక పావు కిలో పుట్నాల పప్పు వేసుకున్నా అనమాట. సో అట్లా వేసుకుంటే చాలా బరగ్గా చాలా బాగా వస్తాయి. ఇక అందులోకి కొంచెం ఓమా అండ్ కారం, ఇంకా కొంచెం పసుపు అండి, సాల్ట్, వేడి వాటర్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. వీటితోని మంచిగా ఇదంతా కలిపేసి పిండి అంతా కలిపినాక ఇందులోకి కొంచెం కొంచెం వేడి వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం బటర్ కూడా యాడ్ చేసుకోండి. బటర్ యాడ్ చేసుకుంటే మంచిగా బాగా వస్తాయి అన్నమాట. సో ఇది మంచిగా బటర్ని వాటర్ వేయకముందే మంచిగా కలిపేసుకోవాలి పిండిలోకి. కలిపేసుకొని ఇంకొకసారి టేస్ట్ చూసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. సో సరిపోతే పర్లేదు, సరిపోకపోతే ఇక్కడే కొంచెం యాడ్ చేసుకోండి, లేకపోతే మళ్ళీ కలుపుకోలేమన్నమాట. ఇప్పుడు చూడండి, మంచిగా పిండిని అయితే వేడి వాటర్ కదా, సో చేతితో కాకుండా ఇట్లా గరిటెతోనే కలిపేసుకోండి. చూడండి, ఇక్కడ నేను కలుపుతున్నాను, నా బిడ్డ కూడా అసలు ఉండట్లేదు. సో ఇందులో వేసి చేసుకుంటున్నా నేనైతే ఇట్లా చేసిన. సో షేప్ ఏముంది చూడండి.